పొదలకూరు పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రక్కన శ్రీనివాస లేఅవుట్ సమీపంలో ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న పొట్టేళ్ల వాగు బ్రాంచ్ కెనాల్ ను జిల్లా ఇరిగేషన్ శాఖ అధికారులు పరిశీలించారు. జిల్లా కలెక్టర్ కు స్పందన కార్యక్రమంలో పొదలకూరుకు చెందిన మన్నెం వెంకటరత్నం నాయుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో పొట్టేలు వాగుకు సంబంధించిన ఆక్రమణలను జిల్లా irrigation E E Nagaraju, Podalakuru D E Vijayabhaskar Reddy, A E Anil Kumar, మండల సర్వేయర్ వెంకటేశ్వర్లు, విఆర్ఓ ఉషా లావణ్యతో కలిసి బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ ఈఈ నాగరాజు మాట్లాడుతూ రెవెన్యూ, పంచాయతీ, ఇరిగేషన్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో బౌండరీస్ ఫిక్స్ చేశాక ఇరిగేషన్ కాలువ ఆక్రమణలను గుర్తించి వాటిని తొలగించి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
సపరేట్ నెంబర్ రెండు వందల ఏడు.
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు
వాగానే ఉంది మా దగ్గర. ఇక్కడ లోకల్ ఏమో పొట్టేళ్ళు వాగు అని.
కాదు, ఇది కూడా అంటే ఇక్కడ ఇక్కడ ఏం లేదు, ఇది ముందు కెనాల్ లేదా?
అది ఇంతకుముందు వర ఉండిందంట, ఈడ మినహాయింపు లేదు. మా పట్టా అని ఉంది, అందుకే పట్టా.
న్యాచురల్గా భూమి పుట్ట భూమి సర్వే వందేళ్ల క్రితం ఉండింది సార్. అది పూర్తి హక్కు ఎవరికి వస్తుంది వాగున్నప్పుడు?
అదే వచ్చిన అది తహసీల్దార్ గారు నిర్ణయం కావాలి, మా మనం చెప్పేది కాదు కదా.
అంటే వాళ్ళ రికార్డులో ఇప్పుడు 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 మామూలు పాత అడంగల్లో కానీ అట్లా ఏదైనా ఉంటే దాన్ని చూడండి ఒకసారి.
పంచ
వాళ్ళ పాత అడంగులు ఏదైనా ఉంటే అది అది మాట్లాడతాంలే.
అది మీరు తహసీల్దార్తో మాట్లాడండి సార్, నేను కాదు కదా. అది
సరే, దీన్ని చేపించండి. ఇది మీరు ఏమైనా ఇస్తున్నారా?
సర్వే రెవెన్యూ వాళ్ళకి చెప్తాము. బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత మామూలు రీస్టోర్ చేస్తాం. హోటల్ కాలువ
బ్రాంచ్ బ్రాంచ్.
దాని బ్రాంచ్ క్యాష్ కెనాల్ ఎట్లుంది అటు రీస్టోర్ చేస్తాము అది.